గోరెటి వెంకన్న గారు మహబూనర్ జిల్లాకు సంబంధించిన ప్రజాకవి విధంగా దేశపతి శ్రీనివాస్ గారు అదే మాదిరిగా రసమై బాలకృష్ణ గారు వీరందరినీ కూడా చట్ట తీసుకొచ్చింది కేసీఆర్ గారు కాదా అధ్యక్ష అధ్యక్ష నేను వారిని మంత్రి గారు అడుగుతా ఉన్నా అధ్యక్ష స్పష్టంగా క్లారిఫికేషన్ మీరు చెప్పారు టూరిజం పాలసీ తెచ్చిన ఓఆర్ఆర్ ని టిఓటి పద్ధతుల్లో ఓఆర్ఆర్ ని ఔటర్ రింగ్ రోడ్ ని టీఓటి పద్ధతుల్లో మరి ముప్పై మూడేళ్ళకి ఇస్తేనేమో అది ఘోరమైన తప్పిదం అన్నారు అధ్యక్ష చాలా పెద్ద స్కామ్ అన్నారు మరి నేను అడుగుతా ఉన్నా మంత్రి గారిని మీ టూరిజం పాలసీలో చెప్తున్నారు తొంభై తొమ్మిది ఏళ్లకు ప్రైవేట్ వ్యక్తులకు లీజ్ ఇస్తామని చెప్పి మీ టూరిజం పాలసీలో పెట్టినారు మరి కరెక్టేనా ఇది చేయవచ్చునా అంటే ముప్పై మూడు ఏళ్లకుఆర్ఆర్ ఇస్తే అది పెద్ద స్కామ్ అయితే తొంభై తొమ్మిది ఏళ్ళు ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తులు తొంభై తొమ్మిది ఏళ్ళంటే ఏ అధ్యక్ష ఒక జీవిత కాలం ఒక మనిషి జీవిత కాలం అంటే వాళ్ళకి రాసి ఇచ్చినట్టే మరి కరెక్ట్ అవుతది చెప్పాలి మంత్రి గారు నేను అడుగుతాను అధ్యక్ష చివరిగా నేను ఇంకొక మాట చెప్తా ఉన్నా అధ్యక్ష నాకు మంత్రి గారు చెప్పింది నవ్వాలా ఎడవాలా గెలవట్లేదు ఒకవైపు రాష్ట్రంలో నాలుగు వందల ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు పంటలు ఎండిపోయి ఏడుస్తా ఉన్నారు ఇది పీక్ సమ్మర్ నీళ్ళు లేవు తాగునీళ్ళు లేక గొంతెండి ఏడుస్తా ఉన్నారు ఈ పరిస్థితుల్లో మే నెలలో ఎవరో నిజంగా చెప్తా ఉన్న అధ్యక్ష నాకేం వేరే అభిప్రాయం లేదు కానీ మిస్ వరల్డ్ మిస్ యూనివర్స్ అనే వాటికి ఎప్పుడో పోయింది అధ్యక్ష వాటికి ఉండే ప్రెస్టీజ్ గతంలో ఇప్పుడు పూర్తిగా పోయింది కానీ అదేదో పెద్ద సాధించుకొచ్చినట్టు అదే అంతర్జాతీయ ఈవెంట్ ఏదో ఇక్కడ జరిగితే ఏదో రాష్ట్రానికి లాభం వస్తుంది మేమేదో అడ్డుకుంటున్నట్టు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష వారిని మళ్ళీ మీరు సబ్జెక్ట్ డివైట్ అవుతుంది సబ్జెక్ట్ వారే సార్ వారే చెప్పిన మాట ఏమన్నారు సార్ వారు ఈ మిస్ వరల్డ్ పోటీల వల్ల క్లారిఫికేషన్ విమర్శ ఏముంది సార్ వారు క్లారిఫికేషన్ అడుగుతున్నా మిస్ వరల్డ్ పోటీల వల్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి కొలువులు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి అన్నారు ఎట్లు వస్తాయి చెప్పాలని చెప్పి నేను కొడతా ఉన్నా నెంబర్ వన్ నెంబర్ టూ అధ్యక్ష నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష మిస్ వరల్డ్ కి యాభై కోట్లు ఖర్చు పెడితే తప్ప అంటున్నారు మరి ఫార్ములా ఈలో నలభై ఆరు కోట్లు ఖర్చు పెడితే దాన్ని ఏకపక్షంగా కేబినెట్ అనుమతి లేకుండా రద్దు చేసి అంత పెద్ద అంత పెద్ద ఈవెంట్ ని అంతర్జాతీయ ఈవెంట్ ని రద్దు చేసిన వాళ్ళు మరి ఇక్కడేమో ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెడతాం కరెక్ట్ ఎట్లా అవుతుంది అధ్యక్ష చివరిగా నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇవాళ టెస్లా అనే ఒక కంపెనీ టెస్లా అనే ఒక కంపెనీ ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీ అధ్యక్ష భారతదేశంలో యూనిట్ పెట్టాలని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు ఫార్ములా ఈ రద్దు చేసి అప్రతిష్ఠను మూతగట్టుకొని ఇవాళ ఏడు వందల కోట్లు మొదటి రేస్తో వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఆ ఈవెంట్ను మూర్ఖంగా రద్దు చేయడమే కాకుండా ఇంకా మళ్ళా ఈ రోజు ఇంకో ఈవెంట్ కు యాభై ఆరు కోట్లు ఖర్చు పెడుతున్నాం తప్పెట్లయిద్దని మంత్రి గారు అంటే నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇది మీ డబుల్ స్టాండర్డ్స్ కాదా ఇది హిపోక్రసీ కాదా ఫార్ములా ఈ వల్ల మేము ఆశించింది ఏంటంటే అధ్యక్ష తెలంగాణ మొబిలిటీ వ్యాలీ మీ దివిటిపల్లిలో అమర్ రాజా బ్యాటరీస్ తెచ్చాం అధ్యక్ష ఎన్కాతలలో స్పీకర్ గారి నియోజకవర్గంలో పన్నెండు వందల ఎకరాల్లో అక్కడ మొబిలిటీ వ్యాల్యూ పెడుతున్నాం అదే విధంగా జహీరాబాద్ లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ని చేసిన ప్రభుత్వాన్ని మరి బద్నాం చేసి ఇలా మిస్ వరల్డ్ మాత్రం మొత్తం కొలువులు వస్తాయి ఆదాయం వస్తుంది రాష్ట్రానికంటే ఎవరిని మోసం చేస్తున్నారు మంత్రి గారని అడుగుతానో క్లారిఫై చేయాలని కోరుతాం